Welcome to triple R news Telangana. M L C Kalvakuntla Kavitha జన్మదిన వేడుకలు మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. ఆమె అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని వారు భగవంతుణ్ణి ప్రార్థించారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో కల్వకుంట్ల కవిత జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. సందర్భంగా మండల బీఆర్ఎస్ నాయకులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆసుపత్రిలో రక్తదానం చేశారు. సందర్భంగా మాజీ M P P Manjula, rural convener Sai Charan మాట్లాడుతూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆయురారోగ్యాలతో పది కాలాల పాటు ఉండి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని భగవంతుణ్ణి వేడుకుంటున్నట్లు తెలిపారు. బీడీ కార్మికులకు జీవనాభృతి ద్వారా పెన్షన్లు ఇచ్చారని, గల్ఫ్లో చనిపోయిన డెడ్ బాడీలను ఇండియాకు రప్పించి బాధితులకు న్యాయం చేశారని, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించి యువతకు ఉపాధి అందించారని వారు కొనియాడారు. కార్యక్రమానికి యువకులు పెద్ద మొత్తంలో వచ్చి రక్తదానం చేయడం జరిగిందని అన్నారు. కవితక్క ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అన్నారు. కార్యక్రమంలో తోట రాజన్న, మైలారం గంగారెడ్డి, రాజారెడ్డి, ఫిలిప్, కనుక శ్రీనివాస్, దువ్వూరు సంతోష్ రెడ్డి, తేనేటి నర్సారెడ్డి, తోట బాలరాజ్, రఘు, ప్యాట్ల దాస్, బోయిడి ప్రకాష్, అన్సారీ, జాగృతి మరియు టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి ఎం ప్రకాష్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, గోవన్న నాయకత్వం, గోవన్న నాయకత్వం, జై తెలంగాణ.
అంతేనా? చూస్తున్నాను. సాయిని పట్టుకో.
మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండ్రి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కొద్దిగా వెనక జరు, వెనక జరు, ఒక్క నిమిషం.
ఇటు ముందర అరే రాహుల్ ప్రేమిడల్.
జై తెలంగాణ. గారి నాయకత్వం, గోవన్న గారి నాయకత్వం, జై తెలంగాణ.
జై కవితక్క, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై గోవన్న, గోవన్న నాయకత్వం.
జాగృతి వ్యవస్థాపకురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మా నిజామాబాద్ రూరల్ జాగృతి కన్వీనర్ శ్రీ మల్లెల సాయి చరణ్ గారి ఆధ్వర్యంలో కవితక్క గారి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో బోయిడి యాదవ సంఘంలో రక్తదాన శిబిరాన్ని శిబిర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. యువకులు అతి ఉత్సాహంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ముందుండడం జరిగింది. అలాగే తెలంగాణ చౌరస్తా మీద కూడా అక్కగారి జన్మదిన సందర్భంగా కేక్ కేక్ కటింగ్ కూడా చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా మండల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొనడం కూడా జరిగింది. ఎందుకంటే తెలంగాణ ఆడబిడ్డ అయినటువంటి కల్వకుంట్ల కవితక్క గారు స్త్రీ శక్తికి ఒక ఆదర్శంగా నిలిచారు కాబట్టి మా అందరికీ ఆమె యొక్క ధైర్యం. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో చాలా మంచి మంచి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. అక్క ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని మా మహిళల తరపున, అలాగే మా మండల కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరి తరపున పేరు పేరున కోరుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.
జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మా అక్కగారి బర్త్డే సందర్భంగా నేడు సిరికొండ మండల కేంద్రంలో మేము తెలంగాణ చౌరస్తాలో అక్కగారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి ఇక్కడ యాదవ సంఘంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. అక్కగారు ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకొని కీలకమైన పదవులు అనుభవించాలని మా మండల పార్టీ తరఫున, జాగృతి తరఫున మేము భగవంతుని కోరుకుంటున్నాము. మరి అక్కగారు తెలంగాణ ఉద్యమ సమయంలో ఎంతో మంది మాలాంటి యువకులను అలాగే మహిళలను ఉద్యమానికి పనిచేసేలాగా చేసి ఉ- ఉద్యమంలో కీలక పాత్ర వహించిళ్ళు. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చాటి చెప్పిన ధీర వనిత కవితక్క గారు. అలాగే ఎంతో మంది గల్ఫ్ బాధితులను ఆదుకున్న అక్కగారు చాలా మందిని ఆదుకోవడం జరిగింది. అక్కగారు ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నో శిక్షణ కేంద్రాలు పార్లమెంట్ పరిధిలో ఏర్పాటు చేసి యువతకు ఉపాధి లభించేలా చేయడం జరిగింది. ఇలా ఉ- ఉద్యోగ ఆ, మేళలు కూడా ఎన్నో నిర్వహించి చాలా యువతకు మేలు చేసే అక్కగారు. రానున్న రోజుల్లో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు అక్కగారు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. కవితక్క గారి మీద ఎలాంటి ఆ కేసులు పెట్టినా ఏం పెట్టినా కానీ కడిగిన ముత్యంలాగా అక్కగారు బయటకు వచ్చి నేడు ఒక్కొక్కరికి ముచ్చెమటలు పట్టిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ముచ్చెమటలు పట్టిస్తున్నారు. అక్కగారు చేసే కార్యక్రమాలు అక్కగారికి అస్సుల ప్రజాదరణ చూసి వాళ్ళు నిద్రలేకపోతున్నారు. రానున్న రోజుల్లో కవితక్క గారు కీలకమైన పాత్ర వహిస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం.